ఎన్నో ఏళ్లుగా గోసేవ చేస్తున్న సామాజికవేత్త తరుణ్ కుమార్ మెహతా పుట్టినరోజు సందర్భంగా గోరత్న పురస్కారం 2024 లభించింది. సోమవారం కాచిగూడలోని పటేల్ ఘనశ్యాం భవన్లో తరుణ్ కుమార్ మెహతా 75వ జన్మదిన వేడుకలు జరిగాయి. అతిథిగా చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి పాల్గొని Love for a Foundation chairman Jasmat Patel, సాధు సంతువులు, పీఠాధిపతులతో కలిసి తరుణ్ కుమార్ మెహతాకు గోరత్న అవార్డు అందజేశారు.
భాయ్ పటేల్, ఇక్కడ మహేష్ బ్యాంక్ చైర్మన్ రమేష్ భాయ్ బంగ్, ఇవాళ ఇక్కడ మా తరుణ్ భాయ్ మెహతా, లవ్ ఫర్ కౌ ట్రస్టీ, ఆయనది 75 ఇయర్స్ బర్త్డే ప్రోగ్రాంలో ఇవాళ మేము ఆయనకు లవ్ ఫర్ కౌ ఫౌండేషన్ తరపు నుంచి గౌరత్న అవార్డు ఇవాళ ఆయనకు మేము ఇస్తున్నాము. ఆయన గత 9 సంవత్సరాల నుంచి మాతోటి మా లవ్ ఫర్ కౌ మొత్తం భారతదేశంలో గౌ ప్రచారం చేస్తాము, గౌరక్ష అంతా ప్రోగ్రామ్ చేస్తాము. సండే టు సండే గౌశాల, ఆవు పాలే తాగాలి, ఈ చాలా మంచి ప్రచారం చేస్తున్నాము. ఇవాళ మా గౌశ ప్రచారంతో మొత్తం భారతదేశంలో మొత్తం గౌ పాత్ర దానిపేటిలో ఈ ప్రచారం కోసం డైలీ దాంట్లో డబ్బులు వస్తాయి. డైలీ 1 రూపీ గౌమాతకు డైలీ ఆవు పాలే తాగాలి. అయితే ఇవాళ మా తరుణ్ భాయ్కు ఇవాళ గౌరత్న అవార్డు ఇస్తున్నాము. మేము చాలా ఖుషి ఉన్నాము. ఆయన 75 ఇయర్స్ ఏజ్ అయినది. ఏజ్ ఉన్నా కూడా నాతోటి 9 9 గంటలు గౌ సేవ, ప్రతి గౌశాలలో సేవ చేసేది, గౌమాత బీమారు ఉంటే ట్రీట్మెంట్ చేపియాలి, అంత ఈ సేవలు చేస్తూ ఉన్నాము. అయితే మాకు చాలా చాలా ఖుషి ఉంది. ఆయనకు గౌరత్న అవార్డు మేము అందరం ఇచ్చినాం ఆయనకు లవ్ ఫర్ కౌ ఫౌండేషన్ తరఫు నుంచి.